Undavalli Karakatta seed access road వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. రోడ్డుకు అడ్డు వచ్చిన తమ పొలాలకు నష్టపరిహారం చెల్లించకుండా కొలతలు వేస్తున్నారంటూ నిరసన చేశారు. సీఆర్డీఏ అధికారులను అడ్డుకొని కరకట్టపై రైతులు ఆందోళనకు దిగారు. తమకు నష్టపరిహారం చెల్లించకుండా పొలాలు ఆక్రమణకు దిగితే భారీ ఆందోళన చేపడతామంటూ రైతులు హెచ్చరించారు.
ఏంటి గమ్మత్తుకు రాశారన్నమాట. ఆ గిమిక్స్ మాటలు స్ట్రైట్గా వేసేసుకుంటే అసలు మమ్మల్ని పిలిచారా, నన్ను పిలిచారా?
Line clear, seed access line clear అది రాసింది.
అసలు పొలం పోయే ఎక్కువ పొలం పోయే రైతులు మీరు పిలవలా
అందరికి సమ్మతం, రైతులందరూ సమ్మతం రాశారు దాంట్లో.
బాబు, మేము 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 అడిగేది మీకు దానికి ఇష్టమైతే రండి.
సార్? ఫస్ట్ మీటింగ్లో ఉండవల్లిలో సచివాలయంలో
కాదు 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 కాదు, ఒక్క ఒకే మాట, నేను మీకు ఇష్టమైతే నైన్ పాయింట్ త్రీలో సంతకం పెట్టండి, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మేము ప్లాట్ అలాట్ చేస్తాం ఒకటి అని చెప్పాము. దానికి ఇష్టమైతే చెప్పండి, లేదంటే మీరు వదిలేసేయండి.
కాదు సార్, రైతులు ఎవరు మీ రోడ్డుకి రైతులు ఎవరు అభ్యంతరం లేదు.
మేమే మేమైతే మేము
మమ్మల్ని రోడ్డు వ్యతిరేకుల కింద చిత్రీకరించొద్దు
కాదు, యాక్సెప్టెన్స్ ఫోన్లో యాక్సెప్టెన్స్ కాదు, మళ్ళీ నైన్ పాయింట్ త్రీలో సంతకం పెట్టాలా, అది యాక్సెప్టెన్స్.
అది ఉండాలి కదా మెయిన్.
చేశారు. ఏంటి గమ్మత్తుకు రాశారన్నమాట. ఆ గిమిక్స్.
సంజయ్, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం, జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా మా క్లాస్ అభివృద్ధి చేయాలి.
నాకు ఎకరం పొలం ఉంది. ఆ ఎకరం పొలంలో నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు అని మమ్మల్ని రేత్రి అనకుండా పగలనకుండా సిఆర్డి ఆఫీసు చుట్టూ తిప్పుకుని మాకు నరకం చూపిస్తున్నారండి. ఇది దాన్ని ఏదో రకంగా తీసుకుని చేసి మమ్మల్ని మాకు అన్యాయం చేస్తాకి ప్రయత్నం చేస్తుంది ఈ గవర్నమెంట్. మేము కూడా రోడ్డుకి ఎత్తానని మేము తేల్చి చెప్పినా కానీ ఇవాళ అనుకోకుండా ఈ ఇవాళ వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డుకి కొలతలు పెట్టారు సార్. మాకేం తెలియపరచలేదు ఇంత మట్టుకి. అది లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి లోకేష్ గారు కానీ మాకు అపాయింట్మెంట్ ఇస్తే మేము రైతులందరం వచ్చి ఆ రోడ్డు గురించి ఏందో మేము తేలుస్తామని చెప్పేసి మేము ఈ ఈ మీడియా ద్వారాగా తెలియపరుస్తున్నాం.